నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. ఇంకో త్రీ డేస్లో మనకి శ్రావణ మాసం అనేది రాబోతుంది కదా అండి, అందుకోసమే అనమాట శ్రావణ మాసం స్పెషల్గా నేను కొన్ని ప్రసాదాలు చూపించబోతున్నానండి. ఎప్పుడూ మనం పాయసము లేదంటే రవ్వ కేసరి లేదంటే చక్కెర పొంగలి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి. అమ్మడికి నైవేద్యంగా పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మడిని కూడా చాలా సంతోషపడుతుంది అనమాట. అలాగే మనం తర్వాత నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం ఎలాగో అందరం తింటాము. అలా తినేటప్పుడు మనకి నోటికి కమ్మగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా మనం మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. నోట్లో వేసుకోగానే అలా వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. టేస్ట్ అనేది చూస్తేనే మీకు ఎలా అనిపిస్తుందండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజంగా అండి టేస్ట్ అయితే అలానే ఉంటుందన్నమాట. మనకి సూపర్గా ఉంటుందండి. ఎంత మృదువుగా ఉందో చూసారండి స్వీట్ అనేది. ఇది ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించేస్తాను, పదండి. ఇక్కడ పెసరపప్పు అనేది తీసుకుంటున్నానండి. మన దగ్గర టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో కాస్తంత వెల్తిగా పెసరపప్పు అనేది తీసుకున్నాను. ఒక టీ గ్లాసుకి గాను నేను ఇక్కడ ఒక స్వీట్ కార్న్ అనేది తీసుకుంటున్నాను అనమాట. టూ గ్లాసెస్ పెసరపప్పు తీసుకుంటే టూ రెండు కంకెలు అనేవి తీసుకోండి స్వీట్ కార్న్ అనేది. ఇక్కడ పెసరపప్పు అనేది ఒక గంట పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి, మెత్తగా అయిపోవాలన్నమాట, బాగా మెత్తగా నానాలి. అలాగే స్వీట్ కార్న్ కూడా మీరు మంచిగా శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఒలుచుకొని ఇలా పెసరపప్పు అనేది కాస్తంత నీళ్ళు అనేది వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. మిశ్రమం అనేది ఈ విధంగా ఉంటుంది, చూసారా. అదే మిక్సీ జార్లో స్వీట్ కార్న్ కూడా నేను వేసుకుని మిక్సీకి వేసేసుకుంటున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను అనమాట. నీళ్ళు అనేది యాడ్ చేయకపోయినా కూడా మీకు మెత్తగా అయిపోతుంది అనమాట, పలచగా అయిపోతుంది అనమాట స్వీట్ కార్న్ అనేది. నీళ్ళు పోసుకున్నా కూడా పర్వాలేదు, అలాగని మరి ఎక్కువ పోస్తే మాత్రం నలగదనమాట, అడుగునే ఉండిపోతుంది స్వీట్ కార్న్ అనేది. చూసారా మిశ్రమం అలా అలా ఉందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నేను సేమ్ టీ గ్లాస్తో ఒకటిన్నర టీ గ్లాసులు చక్కెర అనేది తీసుకుంటున్నానండి. ఆ కొలతకి ఖచ్చితంగా సరిపోతుంది అనమాట స్వీట్ అనేది. ఇంకొంచెం కావాలంటే ఒకటి రెండు స్పూన్లు అయితే చక్కెర అనేది మీరు తీసుకోవచ్చు. అర గ్లాసు నీళ్లు పోసుకొని చక్కెర కరిగించుకుంటే సరిపోద్దండి. స్టవ్ పైన పెట్టుకుని అలా బబుల్స్ వచ్చిన తర్వాత చక్కెర అనేది కరిగిపోతుంది. సిరప్ అనేది పాకం లాంటిది మీకేమి ముదురు పాకం లేత పాకం ఏం అక్కర్లేదు, కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము షుగర్ సిరప్ అనేది. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. మోస్ట్లీ నాకు నెయ్యి అనేది బాగానే పడుతుందండి. దాదాపు ఒక టీ గ్లాస్కి కాస్తంత తక్కువగానే పట్టింది అనమాట. దా ఆల్మోస్ట్ హాఫ్ గ్లాస్ పైన పట్టింది. ఇక్కడ మీకు నచ్చినటువంటి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అన్నీ దోరగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా మీరేం ప్రాబ్లం లేదండి, స్వీట్ అనేది చేసేసుకోవచ్చు. అదే ప్యాన్లో నేను మరి కాస్తంత నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇదే నెలలో రాఖీ పండుగ కూడా వస్తుంది కదా, ఈ స్వీట్ తయారు చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ముందుగా నేను పేస్ట్ చేసుకున్నాం కదా అండి పెసరపప్పుని, దాన్ని వేసేసుకుంటున్నాను అనమాట. వేయగానే కొంచెం గట్టిగా అది ముద్దలాగా అయిపోతుంది అనమాట. వేడికి కంగారు పడకండి, స్వీట్ అనేది బాగుంటుంది. మీరు వెంటనే టెన్షన్ పడిపోకండి అదే పాడైపోతుందేమో అని. అలా కలుపుతూనే ఉండాలన్నమాట. సిమ్లో పెట్టేసేసుకుని మీరు మధ్య మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఉండండి మీరైతే, లేకపోతే గట్టిగా ఉంటుందన్నమాట. అది చూసారా, కొంచెం అంటే పచ్చిగా ఉంటుందన్నమాట. పెసరపప్పు అనేది కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి. అందుకే నేను ముందుగా అదే వేసుకుంటున్నానండి. కొంచెం గట్టిగా అవుతుంది కదా, కాస్తంత వాటర్ పోసుకొని మళ్ళీ మిక్స్ చేసుకున్నారంటే బాగుంటుందండి. అలా గట్టిగా అయిందని కంగారు పడద్దు, పెసరపప్పు కదా అలానే అవుతుందన్నమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనం పేస్ట్ చేసుకున్నటువంటి మొక్కజొన్న ఉంది కదా స్వీట్ కార్న్, అది కూడా వేసేసుకొని మొత్తం రెండు కూడా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోవాలండి బాగా. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్లేమ్ మాత్రం మీడియం టు లోలో లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. చాలా తక్కువ మంట మీద పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు చాలా పచ్చిగా ఉంటుందండి, వాసన మాత్రం స్మెల్ బాగుండదు. త్వరగా తీసేస్తే మాత్రం టేస్ట్ అనేది పాడైపోతుంది. అలా దగ్గరగా అయిన తర్వాత కాస్త నీళ్లు కూడా పోసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పాలు అనేది యాడ్ చేయలేదండి. అలా పెసరపప్పు నీళ్ళు, స్వీట్ కార్న్ నీళ్ళే కలిపేసేసుకున్నాను అనమాట. దాదాపు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పోసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పోసుకున్నా కూడా అది చిక్కబడిపోతుంది అనమాట త్వరగానే. నీళ్ళు ఎక్కువ అయిపోయాయని టెన్షన్ అక్కర్లేదు. అలా కొంచెం వెడల్పాటి స్పూన్ తీసుకున్నారంటే బాగుంటుంది అనమాట కలుపుకోవడానికి. మీకు మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూనే మీరు కలుపుకుంటూనే ఉండాలన్నమాట. యాడ్ చేసుకునే నెయ్యి అనేది ఇలా అంచులు అనేది విడిచిపోతుంది అనమాట. నెయ్యి చూసారా అలా సపరేట్ అయిపోతూ ఉంటుంది మీకు. ఆ మిశ్రమం కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. మళ్ళీ నేను నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూనే ఉన్నానండి. నాకు మంచి స్మెల్ అనేది రావాలి, చాలా మంచి సువాసన వస్తుందన్నమాట. చూసారా కొంచెం గట్టిగా అయ్యి పొడి పొడిగా అయినట్టుగా ఉందన్నమాట. ఆ టైంలో నేను షుగర్ సిరప్ ఉంది చూసారా, ఆ షుగర్ సిరప్ అనేది వేసేసుకుంటున్నానండి. పచ్చివాసన అనేది కంప్లీట్గా ఆ స్టేజ్లో పోయిందనమాట నాకు. అప్పుడు నేను షుగర్ సిరప్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా కలిపేసుకోవాలండి. బాగా ఉడికిపోయింది ఆల్రెడీ, మంచి స్మెల్ వచ్చిన తర్వాతే సిరప్ అనేది వేసుకుంటున్నానండి. బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, మంచి కలర్ఫుల్ కోసం, నాకు వీడియోస్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఆప్షనల్ అనమాట అది. వేసుకున్న తర్వాత నేను బాగా కలిపేసుకున్నానండి. రెండు మూడు ఇలాచీ కూడా దంచి వేసేసుకున్నానండి. ఫ్లేవర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా నేను ఇంకొకసారి నెయ్యి అనేది వేసేసుకుంటున్నానండి. లాస్ట్లో వేసుకునే నెయ్యి మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చివరిలో నేను ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకుంటున్నాను. అలాగే నెయ్యి కూడా వేసుకొని ఫైనల్గా అలా కలిపేసుకుంటున్నానండి. నెయ్యి మాత్రం మధ్య మధ్యలో వేసుకుంటూనే ఉన్నానండి. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఇలా ఈసారి మాత్రం ప్రసాదంగా అమ్మనికి ఇలా తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ కూడా నచ్చేస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది స్వీట్ కార్న్ అనేది. పెసరపప్పు కూడా పిల్లలకి చాలా మంచిదండి. ఈ విధంగా నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా బౌల్లో కూడా మీరు తీసేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా ఒక గరిటె లాంటిది తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని ఇలా బౌల్స్లో అలా వేసేసుకున్నారంటే బాల్ లాగా అట్లా రౌండ్ షేప్తో వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూసేదానికి లుక్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మంచిగా కామెంట్ వస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ పైన డ్రై ఫ్రూట్స్ అనేవి అలా చల్లేసుకున్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నీ అలా డెకరేట్ చేసుకున్నారంటే చూడడానికి చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా ఇక మాటల్లో చెప్పలేమన్నమాట. నోట్లో వేసుకుంటే వెన్న వెన్న ముద్ద ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి మనకైతే. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా తయారు చేయండి. Thank you.